Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు కీర్తి. Date of birth 1996, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది. అమెజాన్లో జాబ్ చేస్తుంది. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు వరలక్ష్మి. Date of birth 2001, first match, Kapu caste, AP state, గుంటూరులో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. బ్రాంచ్ సేల్స్ అండ్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేస్తుంది. 3 lakhs per annum. ఈ అమ్మాయి పేరు సిరిచందన. Date of birth 1996, first match, Munnuru Kapu, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. MD anaesthesia doctor, first year చదువుతుంది. ఈ అమ్మాయి పేరు సుధారాణి. Date of birth 1992, first match, Yadavs caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది యూఎస్ఏలో. ఈ అమ్మాయి పేరు సుచరిత. Date of birth 1997, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అబ్బాయి పేరు భరత్ కుమార్. Date of birth 94, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 14 lakhs per annum. ఈ అబ్బాయి పేరు శ్రీపాల్. Date of birth 1991, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 19 lakhs per annum. ఈ అబ్బాయి పేరు మనోజ్ కుమార్. Date of birth 1995, first match, Padmashali caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ పీజీడిఎం కంప్లీట్ అయింది. యాక్సిస్ బ్యాంక్లో మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 12 lakhs per annum. ఈ అబ్బాయి పేరు అభినవ్ కుమార్. Date of birth 1993, first match, Gouds caste, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 130K US dollars. ఈ అబ్బాయి పేరు భార్గవ్. Date of birth 91, first match, Padmashali caste, AP state, west గోదావరిలో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది. సీనియర్ లీడ్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 40.16 lakhs per annum.